Hi friends, welcome back to our knowledge channel. ఇప్పుడైతే నేను మీకు T S TET and D S Cకి సంబంధించి ఈవీఎస్ నుండి దంతాలు అనే టాపిక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అసలు దంతాలు ఎన్ని రకాలు, వాటిని ఏమని పిలుస్తాము, వాటి యొక్క సంఖ్య ఎంత, అవి ఎందుకు యూజ్ అవుతాయి, అవన్నీ అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఫస్ట్ వన్ మనము చూసుకున్నట్లయితే కుంతకాలు. ఈ కుంతకాలనే మనము కొరుకు దంతాలు అని కూడా పిలుస్తాము. ఇవి ఆహారాన్ని కొరకడానికి ఉపయోగపడతాయి. అండ్ ఈ కుంతకాలు ఎన్ని ఉంటాయి మనకి? కుంతకాల సంఖ్య ఎంత? ఎనిమిది. అండ్ సెకండ్ వన్ రదనికలు. రదనికలనే మనం కోరదంతాలు అని పిలవడం జరుగుతుంది. ఈ రదనికలు అయితే ఆహారాన్ని చీల్చడానికి ఉపయోగపడతాయి. ఈ రదనికల సంఖ్య ఎంత? నాలుగు. అండ్ థర్డ్ వన్ అగ్రచర్వణకాలు. ఈ అగ్రచర్వణకాలనే నమిలే దంతాలని కూడా అంటాము. ఇవి ఆహారాన్ని నమలడానికి ఉపయోగపడతాయి. ఈ అగ్రచర్వణకాల సంఖ్య అయితే ఎనిమిది. అండ్ ఫోర్త్ వన్ చర్వణకాలు. చర్వణకాలనే మనం విసిరే దంతాలు అంటాము. ఇవి కూడా ఆహారాన్ని నమలడానికి ఉపయోగపడి ఆహారాన్ని విసరడానికి కూడా ఉపయోగపడతాయి. ఈ అగ్రచర్వణకాలని చర్వణకాలని కలిపి మనము విసురు దంతాలు అంటాము. ఈ చర్వణకాల యొక్క సంఖ్య ఎంత? పన్నెండు. ఓకేనా? మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ మనము కుంతకాలు చూసుకున్నట్లయితే కుంతకాలనే మనం కొరుకు దంతాలు అని కూడా పిలుస్తాము. ఈ కుంతకాలు అనేవి ఆహారాన్ని కొరకడానికైతే ఉపయోగపడతాయి. ఈ కుంతకాలు అనేవి మనకి ఎనిమిది ఉండడం జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ రదనికలు. రదనికలను అయితే మనం కోరదంతాలు అని పిలవడం జరుగుతుంది. ఇవి అయితే మనకి ఆహారాన్ని చీల్చడానికి ఉపయోగపడతాయి. అండ్ రదనికలు అయితే మనకి నాలుగు ఉండడం జరుగుతుంది. అండ్ థర్డ్ వన్ అగ్రచర్వణకాలు. అగ్రచర్వణకాలనే మనం నమిలే దంతాలని పిలుస్తాము. ఇవి అయితే ఆహారాన్ని నమలడానికి యూజ్ అవుతాయి. అండ్ ఈ అగ్రచర్వణకాలు అయితే మనకి ఎనిమిది ఉండడం జరుగుతుంది. అండ్ ఫోర్త్ వన్ చర్వణకాలు. చర్వణకాలనే మనం విసిరే దంతాలు అంటాము. ఇవి కూడా ఆహారానికి నమలడానికి యూజ్ అవుతాయి మరియు ఆహారాన్ని విసరడానికి యూజ్ అవుతాయి. ఈ అగ్రచర్వణకాలని చర్వణకాలని కలిపి మనం ఏమంటాము? విసిరే దంతాలు అని పిలుస్తాము. ఈ చర్వణకాలు అయితే మనకి పన్నెండు ఉండడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ దంతాల గురించి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో మానవుని యొక్క దంత ఫార్ములా గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం అయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురికి షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until then bye friends.